ఏ ఊరు మీది?
సార్ మాది వికారాబాద్ జిల్లా పరిగి మండల్, గ్రామం కుదవంతపూర్. మా నాయన ఇల్ట పెద్ద నరసయ్య, వ్యవసాయ కూలి. అప్పుడు ఇందిరమ్మ ప్రభు ఇందిరమ్మ పాలనలో ఇందిరమ్మ ప్రభుత్వంలో రెండు గౌ గౌటాన్ భూమి లవన్న పట్టాన్ని రెండు ఎకరాల పది గుంటలు పాస్బుక్ ఆ పొలము రైతుకు చూసింది, దాన్ని వ్యవసాయం చేసుకుంటా ఇదండు. ఇప్పుడు ఆయన వయసు ఎనభై ఐదు సంవత్సరాలు ఉంటారు, చేత కాకుండా అయింది. ఆయన కుమారుని నేను, ఇల్ట పెద్ద భీమయ్య నా పేరు. అట్టి భూమి ధరణి ఎక్కినప్పుడు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో ధరణిలో వాళ్ళ తమ్ముడు చిన్నరసాయ, ఇద్దరు పేర్లు పెద్ద నరసాయ చిన్నరసాయ పేర్లు సేమ్ ఉండబట్టి చిన్నరసాయకు రికార్డు చేసిండ్రు ఎంఆర్ఓ ఆఫీసులు. రికార్డు చేసి దాని రికార్డు గురించి తొలగి తొలగించమంటారు. నాలుగు సంవత్సరాల సంది దరఖాస్తు పెట్టినా దా వాళ్ళు పట్టి పట్టించుకుంటలేరు. కలెక్టర్తో పోతే కలెక్టర్ ఎంఆర్ఓకి ఫోన్ చేస్తున్నాడు, ఎంఆర్ఓ పట్టించుకుంటలేరు. రిపోర్ట్ రాసినారు, రిపోర్ట్ రాసిన రిపోర్ట్లు ఎంఆర్ఓ పంపుతాడు. లాస్ట్ నిన్న సార్ నిన్న పద్నాలుగు డేట్ నాడు కూడా నిన్న తహసీల్దార్ ఆఫీస్కి పోతే ఏం చేసుకుంటావు చేసుకోపో అని అంటున్నారు. వాళ్ళు పాసు పాత సర్టిఫికెట్ అడుగుతున్నారు సార్, పాత సర్టిఫికెట్ లేదు, ఈ పాత బుక్ ఇచ్చిండ్రు ఎంఆర్ఓ ఇందిరమ్మ పరిపాలనలో. ఈ బుక్ ఇది ఈ పాత పానీలు ఉన్నాయి సార్ మాకు. ఇదే ఆఫీసులో ఎంఆర్ఓ ఆఫీసులోకి వెళ్ళి రికార్డులు కూడా తీసినాము, ఉన్నాయి. ధరణిలో ఎక్కినప్పుడు పన్ రెండు వేల పన్ పంతొమ్మిది పంతొమ్మిది సంవత్సరంలో రికార్డు ధరణి రికార్డు తప్పు రికార్డు అయింది. దానికి ఆ రైతు అంగీకరించడు, మా చిన్న ఆయన రైతు ఆయన అంగీకరించి బాండ్ కాగితం మీద రిలీజ్ చేసిండు. ఎంఆర్ఓకి ఇచ్చిన, కలెక్టర్కి ఇచ్చిన ఈ దరఖాస్తు దీన్ని విచారణ చేస్తలేరు సార్, వాళ్ళు నన్ను పట్టించుకోవట్లేరు. అందుకొరకు ప్రజావాణికి మొన్న సీఎం సార్ను చూసిన చూసినందుకు ఆయన అందరికీ న్యాయం చేయాలి అని ఆయన ఈ ఆర్డర్స్ ఇచ్చినాడు. ఆర్డర్ ఇచ్చినందుకు సీఎంను కలుస్తామని నేను వికారాబాద్ జిల్లా నుంచి వచ్చిన సార్. సీఎంకు అవకాశం ఇవ్వలేరు, మళ్ళీసారి సీఎంను కలుస్తాని నా మనస్ఫూర్తిగా ప్రభుత్వాన్ని ధన్యవాదాలు.
అన్నా ఏం పేరే?
నమస్తే, నా పేరు వెంకన్న. నేను ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ జాతీయ కోశాధికారి, కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ జిల్లా అబ్జర్వర్ని నేను. అయితే ఈరోజు ఈ ప్రజావాణిలో ఒక నాలుగు సమస్యలను తీసుకురా రావడం జరిగింది. ఒకటి ఏంటంటే, కంటి వెలుగులో పనిచేస్తున్నటువంటి కారు డ్రైవర్లకు దాదాపుగా ఒక ఎనిమిది నెలల నుంచి ఇప్పటిదాకా రాష్ట్ర ప్రభుత్వము ఎలాంటి డబ్బులు ఇయ్యక ఆ డ్రైవర్లందరూ కూడా వందలాది సంఖ్యలో డ్రైవర్లు వా- వాళ్ళ బండ్లన్నీ కూడా బ్యాంక్ వాళ్ళు సీజ్ చేసారు. కొంతమంది ఈఎంఐ కట్టలేదు, కొంతమంది ఫీజులకు డబ్బులు లేవు. ఆ అద్దె ఇండ్లలో ఉండే ఆ డ్రైవర్లు నరకయాతన అనుభవిస్తున్నారు, నంబర్ వన్. కాబట్టి వెంటనే మన అధికారులు ఈ విషయాన్ని పరిశీలించి ఆ కార్ డ్రైవర్లకు వెంటనే అమౌంట్ రిలీజ్ చేయాలని ఒక ఇష్యూ పెట్టిన. రెండవది, హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ రామంతపూరు బేగంపేటలలో హరిజన గిరిజన బాల బాలికలకు దాదాపుగా పదిహేడు పదిహేను సంవత్సరాల నుంచి వాళ్ళకు హాస్టల్ వసతి లేదు.
ఆ పిల్లలు పాపం గవర్నమెంట్ చదివిపిస్తుంది ఆ పిల్లలకు, కానీ వాళ్ళకు హాస్టల్ సౌకర్యం కల్పించలేదు. ప్రైవేట్ హాస్టళ్ళలో ఉంటున్నారు. ఆ ప్రైవేట్ వాళ్ళు దోపిడీ చేస్తున్నారు. నెలకు పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు చేస్తున్నారు. ఒకే గదిలో పదిహేను పదిహేను మంది, ఇరవై మందిని కుక్కుతున్నారు దాంట్లో. ఆ పిల్లలంతా కూడా నరకయాతన అనుభవిస్తున్నారు. ఈ విషయాన్ని మేము గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వానికి, మేము ముఖ్యమంత్రి గారికి, సీఎం గారికి, తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, తర్వాత మా గిరిజన శాఖ మంత్రి సత్యవతి మేడం గారికి ఎన్నో పలుమార్లుగా ఈ విషయాన్ని మేము తెలియజేసినాము. వాళ్ళు వాళ్ళు స్పందించిన పక్షంలో ఒకసారి పోలీస్ పర్మిషన్ తీసుకొని ధర్నా చౌక్లో ధర్నా కూడా చేయడం జరిగింది. కాబట్టి మిత్రులారా, ఆ పిల్లలకు వెంటనే హాస్టల్ వసతి ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను ఈ ప్రజావాణిలో చెప్పడం జరిగింది.
అంటే ఇవన్నీ అంటే గత తొమ్మిదిన్నర సంవత్సరాల నుండి ఏం జరగలేదు అని ఇంతమంది పబ్లిక్ అంటున్నారు కదా, మరి ఈ సమాజం ఇప్పుడు రేవంత్ రెడ్డి సమక్షంలో అవుతాయి అనుకుంటున్నారా?
ఇప్పుడు గత ప్రభుత్వాలు చేయలేదు కాబట్టి ప్రజలు వాళ్ళకు గట్టిగా బుద్ధి చెప్పి వీళ్ళకు ప్రజా ప్రజా అధికారం ఇచ్చారు. వీళ్లకు ప్రజా అధికారం ఇచ్చారు. గత ప్రభుత్వాలు అలా చేసినాయని చెప్పి ప్రజలు నమ్మిరు కాబట్టి ఇప్పుడు వీళ్ళు కూడా కరెక్ట్గా ఈ ప్రజల సమస్యల్ని తీసుకొని వీళ్లకు న్యాయం చేయగలిగితే ప్రజల గుండెల్లో నిలి నిలిచిపోతారు. అలా కాకుండా వీళ్ళు కూడా తూతు మంత్రంగా చేస్తే ప్రజలు వీళ్ళకు కూడా నెగిటివ్ వైపుగా తీసుకుపోతారు, వీళ్ళు కూడా గద్దె దింపేస్తారు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే కొత్తగా ప్రభుత్వం వచ్చింది కాబట్టి వీళ్ళు పది సంవత్సరాల నుంచి ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క చే చేతగానితనాన్ని వీళ్ళు ఎండగడుతున్నారు కాబట్టి ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చూపుతారని చెప్పేసి మేము నమ్ముతున్నాము, ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు.
అంటే న్యాయం జరుగుతుందని అనుకుంటున్నారా అన్న?